నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ ఈ పండక్కి మూడు రకాలైనటువంటి పప్పులతో అస్సలు ఆయిల్ అన్నది పీల్చకుండా చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండేటువంటి జంతికల్ని చూపించబోతున్నానండి. పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని దీనిలోకి పావు కప్ శనగపప్పును వేసుకోవాలండి. ఇక్కడ ఫ్లేమ్ మాత్రం పూర్తిగా లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఈ శనగపప్పు అన్నది కొంచెం కలర్ అన్నది చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత దీనిలోకి పావు కప్పు మినప్పప్పును కూడా వేసుకొని ఇది కూడా కొంచెం కలర్ అన్నది చేంజ్ అయ్యేంత వరకు వేపుకుందాము. తర్వాత దీనిలోకి పావు కప్పు పెసరపప్పును కూడా వేసుకుని ఈ మూడు పప్పులు అన్నవి మంచి కమ్మటి వాసన వచ్చే అంతవరకు వేపుకొని ఒక ప్లేట్లోకి తీసి పూర్తిగా చల్లారి పెట్టుకుందాము. ఇలా చల్లారినటువంటి పప్పులను ఒక మిక్సీ జార్లోకి వేసుకుని ఫైన్ పౌడర్గా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత ఒక వెడల్పాటి ప్లేట్లోకి జల్లిని పెట్టుకుని ఈ పిండిని జల్లించుకోవాలన్నమాట. ఇలా జల్లించుకున్న తర్వాత దీనిలోని రవ్వ అన్నది ఎక్కువ మిగిలింది అనుకోండి, మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. నాకైతే ఇక్కడ తక్కువ రవ్వ మిగిలింది కాబట్టి తీసేస్తున్నాను. మళ్ళీ ఇదే ప్లేట్లోకి జల్లిని పెట్టుకుని నాలుగు కప్పుల పొడి బియ్య పిండిని తీసుకుని దీన్ని కూడా జల్లించుకుంటున్నానండి. అంతే కాదండి, ఇలా పిండిని జల్లించుకోవడం వల్ల పిండిలో ఎటువంటి డస్ట్ ఉన్నా తీసేయచ్చు. అంతేకాదు jantikalu కూడా చాలా గుల్లగా వస్తాయన్నమాట. అందుకనే జల్లించుకుంటున్నాను.
దీనిలోకి టూ టీ స్పూన్ నల్ల నువ్వులు, రుచికి అనుగుణంగా ఉప్పు, రుచికి అనుగుణంగా కారంను కూడా వేసుకొని వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి.
ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి బాగా కాగపెట్టినటువంటి పావు కప్పు నూనెను కూడా వేసుకొని ఈ నూనె మొత్తాన్ని ఈ పిండికి పట్టించాలండి. మీకు నూనె వద్దు అనుకుంటే రూమ్ టెంపరేచర్లో ఉన్నటువంటి బటర్ను కూడా వేసుకోవచ్చు. అదైనా పావు కప్పే వేసుకోవాలండి. అది ఇంట్లో బటర్ అయినా బయట బటర్ అయినా పర్వాలేదు. అందరికీ ఇలాగ నూనె అయితే అవైలబుల్గా ఉంటుంది కాబట్టి నేను నూనెతో చూపిస్తున్నాను అనమాట. ఇలా పిండి మొత్తానికి నూనె పట్టించిన తర్వాత పిండిని చూడండి, ఒక్కసారి ఇలాగ చేత్తో మనం గట్టిగా ప్రెస్ చేసామనుకోండి ఉండలా వస్తుంది కదా. అంటే ఇక్కడ పిండికి పూర్తిగా ఆయిల్ పట్టిందనమాట. పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది.
ఇలా రెడీ అయినటువంటి పిండిలోకి మొత్తం వాటర్ను ఒకేసారి వేసుకుని కలుపుకున్నామనుకోండి, జంతికలను ఒత్తుకునేటప్పుడు చివరి వాయి వచ్చేసరికి జంతికలు అన్నవి ఆయిల్ పీల్చటం కానీ లేదా జంతికలు గట్టిగా రావడం కానీ జరుగుతుందన్నమాట. అందుకని కొంచెం పిండిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ ప్లేట్లోకి కొంచెం గోరువెచ్చగా ఉన్నటువంటి వాటర్ని వేసుకోవాలండి. ఇక్కడ వాటర్ని నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, గెరిటతో ఎలా ప్రెస్ చేసి కలుపుకుంటున్నానో అలా ఒక్క రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత చేత్తో బాగా నీట్ చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు వాటర్ కావాలి అంటే కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోండి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఈ పిండి అనేది మరీ గట్టిగా ఉండకూడదు,
అలాగని మరీ పలుచగా ఉండకూడదనమాట, సెమీ సాఫ్ట్గా ఉండాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, ఇలా రెడీ అవ్వాలన్నమాట పిండిని. ఇలా నీట్ చేసుకున్నటువంటి పిండిని పక్కన పెట్టుకొని జంతికల మౌల్లోని తీసుకుంటున్నానండి. ఈ జంతికల మౌల్లోకి జంతికలు వేసుకోవడానికి ఈ ప్లేట్ని పెట్టుకున్నాను. మౌల్లోకి ఎంత పిండి పడుతుందో అంత పిండిని పెట్టి క్యాప్ అన్నది క్లోజ్ చేసుకుందామండి. అంతేకాదు, మనం మౌల్లో పెట్టుకోగా ఇంకొంచెం పిండి అన్నది మిగిలింది కదా, ఈ పిండి మీద క్యాప్ అన్నది పెట్టుకున్నాం అనుకోండి. ఇలా క్యాప్ పెట్టుకోవటం వల్ల మళ్ళీ ఈ పిండిని మనం జంతికలు ఒత్తుకునేటప్పుడు మనకి నూనె అన్నది పీల్చదండి. ఇలా నేను పిండిని కలుపుకుంటున్నప్పుడే పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని బాగా వేడి చేసుకున్నాను అనమాట. ఆయిల్ అన్నది వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని జంతికలు మీకు ఎంత సైజులో కావాలో అంత సైజులో ఒత్తుకోవాలండి. అంతేకాదు, అప్పుడే వంట చేయటం మొదలుపెట్టిన వాళ్ళైతే మాత్రము ఆయిల్ని పూర్తిగా లో ఫ్లేమ్లోనే పెట్టుకుని జంతికలు ఒత్తుకోవాలండి. ఒత్తుకున్న తర్వాత మాత్రం ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అంతేకాదండి, ఇలా జంతికలు వేసిన వెంటనే ఫ్లిప్ చేయకూడదు. ఒక్క రెండు నిమిషాలు అయిన తర్వాత దీన్ని ఫ్లిప్ చేసుకొని ఆయిల్లో ఉన్నటువంటి ఎయిర్ బబుల్స్ అన్నీ తగ్గిన తర్వాత ఇది మంచి గోల్డెన్ కలర్ వచ్చిన వెంటనే దీన్ని డిష్ అవుట్ చేసుకోవటమేనండి.
అంతేనండి, నేను ఈ పండక్కి మూడు రకాలైనటువంటి పప్పులతోని అస్సలు ఆయిల్ అన్నది పీల్చకుండా చాలా క్రిస్పీగా టేస్టీగా చేసుకున్నటువంటి జంతికలు రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.